సారీ, మీ పేరు మర్చిపోయాను.
పేరు కూడా గుర్తులేదా?
ఆ, నిన్న అట్లీస్ట్ టెన్ షాట్స్ తాగుంటాం కదా.
హ్మ్.
పేరు?
మీరే గెస్ చేయండి.
ఆమ్, ప్రవీణ్, సురేష్,
నో.
ఆ, నవీన్,
నో.
మ్మ్, సంజయ్ రుద్ర.
ఆడేవుడు?
ఆ, పేరెందుకు అబద్ధం చెప్తున్నారు?
మీరంత కాన్ఫిడెంట్గా ఎలా చెప్తున్నారు?
మీరు doctor Sanjay Rudra, S R pharma life C E O, visiting card ఉంది ఇక్కడ.
విజిటింగ్.
డాక్టరా?
Beauty with brains.
ఎందుకండి దాస్తారు? మీ మెడికల్ ఇండస్ట్రీ నుంచి మీరు చేసే సోషల్ సర్వీస్ గురించి నాకు తెలియదనుకున్నారా? ఏమి చేయకపోయినా అన్నీ చేశామని ప్రెస్ మీట్లు పెట్టే ఈ రోజు.